భారత్ జోడో అంటూ దేశాన్ని కలుపుతానని చెప్పే రాహుల్ గాంధీ ముందు తన పార్టీ నాయకులను కలిపి ఉంచగలుగుతున్నారా? దేశాన్ని ఏలే కలలు కంటున్న ఆయన కనీసం సొంత పార్టీలో జరుగుతున్న గొడవలను ఆపలేకపోతున్నారు. దీనికి కర్ణాటకలో జరుగుతున్న ఈ కొత్త ట్విట్టర్ యుద్ధమే అతిపెద్ద ఉదాహరణ. ఇది చూస్తే రాహుల్ గాంధీ పరిస్థితికి నవ్వాలో ఏడవాలో అర్థం కాదు. కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి ముఖ్యమంత్రి సిద్ధరామయ్యకు ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ కు మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటుంది. ముఖ్యమంత్రి కుర్చీ కోసం వాళ్ళిద్దరి మధ్య ఒక ఒప్పందం ఉందని, చెరో 2.5 ఏళ్లు సీఎంగా ఉండాలని అనుకున్నారని ప్రచారం జరుగుతోంది. ఇప్పుడు ఆ గొడవ సోషల్ మీడియాకెక్కింది. ఇటీవల డీకే శివకుమార్ ఒక ట్వీట్ చేశారు. ఇచ్చిన మాట నిలబెట్టుకోవడమే ప్రపంచంలో అతిపెద్ద శక్తి. అది జడ్జి అయినా, ప్రెసిడెంట్ అయినా, నేనైనా సరే ప్రతి ఒక్కరూ ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండాలి అని రాశారు. ఈ ట్వీట్ చూడగానే అందరికీ అర్థమైంది, ఆయన పరోక్షంగా సిద్ధరామయ్యకే చురకలు అంటిస్తున్నారని. సీఎం పదవి గురించి ఇచ్చిన మాట ఏమైంది అని ఆయన గుర్తు చేస్తున్నట్టుంది. దీనికి సిద్ధరామయ్య ఊరుకుంటారా? ఆయన అంతకంటే తెలివిగా ఒక కౌంటర్ ట్వీట్ వేశారు. ప్రజలకు మేలు చేయనప్పుడు ఆ మాటకు ఏమాత్రం శక్తి ఉండదు. కర్ణాటక ప్రజలకు మేమిచ్చిన మాట అంటే గ్యారంటీలు మాకు నినాదం కాదు, అదే మా ప్రపంచం అంటూ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకం గురించి పోస్ట్ పెట్టారు. చూసారా ఎంత తెలివిగా బదులిచ్చారో? డీకే శివకుమార్ మాట అంటే పదవి అంటుంటే సిద్ధరామయ్య మాట అంటే ప్రజలకు ఇచ్చిన హామీలు అంటున్నారు. అంటే డీకే తన స్వార్థం కోసం మాట్లాడుతుంటే తాను మాత్రం ప్రజల కోసం పనిచేస్తున్నానని సిద్ధరామయ్య చెప్పకనే చెప్పారు. ఈ ఇద్దరు పెద్ద నాయకులు ఇలా ట్విట్టర్ లో బహిరంగంగా ఒకరిపై ఒకరు సెటైర్లు వేసుకుంటుంటే పాపం రాహుల్ గాంధీ పరిస్థితి ఏంటో ఒక్కసారి ఊహించుకోండి. ఆయనకు మరో కొత్త తలనొప్పి మొదలైనట్టే. సొంత పార్టీలోని ఇద్దరు ముఖ్య నాయకుల మధ్య గొడవను ఆపలేని వ్యక్తి దేశాన్ని ఎలా ఏకతాటిపై నడుపుతారు? ఈ విషయంపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్స్ లో చెప్పండి. ఈ పొలిటికల్ కామెడీ మీకు నచ్చితే వీడియోకి ఒక లైక్ కొట్టి అందరికీ షేర్ చేయండి.